ఓకే, చెప్పండి.
నమస్తే అండి ప్రసాద్ గారు, మాది వి న్యూస్ అండి.
ఇది చెప్పండి.
ఈ కార్యక్రమం దేని వల్ల చేస్తుంది, దేని నిమిత్తం చేస్తున్నారు శిబిరం?
ఇది మా ప్రస్తుతం మన పట్టణంలో లెనిన్ నగర్లో ఈ డయేరియా విజృంభించి ఉన్న కారణంగా మరి మా హాస్పిటల్ చైర్మన్ గారు డాక్టర్ కృష్ణకాంత్ గారు, డాక్టర్ గాలపాటి కృష్ణకాంత్ గారు ఈ ప్రజలకు వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ డయేరియా వ్యాధి నిర్మూలన కోసం, అలాగే దీని ద్వారా ఇతర వ్యాధులు కూడా రాకుండా ఉండటం కోసం ముందు జాగ్రత్త చర్యగా వీళ్ళల్లో అవేర్నెస్ కల్పించి వీళ్ళకి తగిన మందులు ఇవ్వటం కోసం అని చెప్పి ఉచితంగా మెడికల్ క్యాంపు నిర్వహించమని చెప్పి ఆదేశించి ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అందువల్ల మా హాస్పిటల్ తరఫున ఈరోజు ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ క్యాంపుకి
ఉమ్. ఎంతమంది వచ్చారు ఇప్పుడు? ఎంతమంది వచ్చారండి?
దాదాపు ఒక రెండు వందల మంది వరకు ఈ శిబిరానికి వచ్చున్నారు.
ఉమ్.
ఈరోజే మంత్రి గారు కూడా రావటం వల్ల కొంచెం జనం తగ్గారు, లేకపోతే ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు.
ఉమ్.
వీళ్ళందరూ కూడా అన్ని రకాల జబ్బులకు సంబంధించి మందులు ఇవ్వటం జరిగింది.
ఉమ్.
డాక్టర్ విజయ్ గారు అన్ని అన్ని రకాల జబ్బులకి మందులు రాస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఆ.
వాళ్ళందరినీ పరీక్షించి వాళ్ళకి అవసరమైన మందులు ఉచితంగా అందజేయటం జరుగుతుంది.
ఉమ్.
దాదాపు రెండు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉమ్.
మా చైర్మన్ గారు డాక్టర్ కృష్ణకాంత్ గారి ఆదేశాల మేరకు దీన్ని నిర్వహించడం జరిగింది.
ఉమ్. ఎక్కడైనా ఇంకెక్కడైనా పెడతారండి కార్యక్రమం మళ్ళీ ఇది కాకుండా?
అంటే మేము జనరల్గా విలేజెస్లో, అపార్ట్మెంట్లలో క్యాంపులు నిర్వహిస్తూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇప్పుడు ఇది పర్టికులర్గా డయేరియా వ్యాధి ఇక్కడ ప్రబలి ఉంది, అతిసార వ్యాధి ప్రబలి ఉంది కాబట్టి మా వంతు సేవ మేము కూడా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము ఈ క్యాంపులు నిర్వహించాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రభుత్వ సహకారంతో పాటు ప్రభుత్వమే అందరికీ అన్ని సేవలు అందించాలంటే కొంచెం కష్టం కాబట్టి మానవతా దృక్పథంగా మా వంతు కూడా సేవలు అందించాలనే ఉద్దేశంతో మా చైర్మన్ గారు డాక్టర్ కృష్ణకాంత్ గారు ఇమీడియట్గా ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అందువల్ల మేము ఇక్కడ జనానికి దాదాపు ఒక రెండు వందల మందికి వైద్య సేవలు అందించడం, ఉచితంగా మందులు కూడా అందించడం జరిగింది ఈరోజు.